Vellulli paya ఈ పేరును మనలో చాలామంది వినే ఉంటారు. సిటీలలో అయితే దీనిని పేస్టుగా కొనుక్కుంటూ ఉంటారు. తాజాగా వెల్లుల్లిపై జరిపిన కొన్ని పరిశోధనలలో తేలింది ఏమిటంటే, వెల్లుల్లి పరకడుపున తినడం వల్ల మానవుని ఆరోగ్యానికి అనేక లాభాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. వెల్లుల్లిలో విటమిన్ సి, బి సిక్స్, మాంగనీస్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలోని క్రిములను నాశనం చేస్తాయి. వెల్లుల్లి బ్యాక్టీరియా నివారణగా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా శరీరపు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. రక్తపోటుకు వెల్లుల్లి మంచి మందు. ఇందులోని విటమిన్ కే, విటమిన్ బిలు రక్తపోటును నివారిస్తాయి. రోజు ఒక గ్లాసు పాలలో వెల్లుల్లిని చేర్చి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడమే కాకుండా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. వెల్లుల్లి రక్తంలోని కొలెస్ట్రాల్ను దూరం చేయడమే కాకుండా ఎముకలకు బలాన్ని కూడా చేకూరుస్తుంది. శరీరాన్ని డీటాక్సిఫై అంటే విష పదార్థాలు లేకుండా చేస్తుంది. అలాగే గుండె సంబంధిత వ్యాధులను కూడా దూరం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మీరు తినే ఆహారంలో రోజు ఒక వెల్లుల్లి పాయ ఉండేలా జాగ్రత్తలు తీసుకోండి.